హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ అయితే ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారిందనే చెప్పాలి. ఎందుకంటే మిథునాని కిడ్నాప్ చేసింది ఎవరో ఇప్పటి వరకు తెలియలేదు. వీళ్ళకి వీళ్ళే ఎన్నో ఊహించుకుంటూ ఉన్నారు చనిపోయిందని, ఎవరు కిడ్నాప్ చేశారో తెలియక రకరకాలైనటువంటి ప్రశ్నలు వాళ్ళకి కళ్ళల్లో కానివ్వండి వాళ్ళ మెదడులో మెదలాడుతూ ఉన్నాయి. సో ఇక ఒక పక్క జడ్జి గారైతే కోపంతో మండిపడిపోతున్నారు ఎవరిని చూసినా కానీ నా కూతురు ఏమైంది అని. అందరూ కలిసి దేవానే దోషిగా నిరూపించాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక పోలీసు కూడా అంటే మన యష్మి కూడా అందరూ కలిసి దేవా మీదే చెప్పారు. సో దేవానే దొంగ, రౌడీ, సో తనకి తన భార్య అంటే ఇష్టం లేదు కాబట్టి తనే ఏదో చేశాడు అన్నట్టుగా నిరూపించాలని చాలామంది ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక చూడాలి ఈ కథలో ఉన్నటువంటి మెయిన్ ట్విస్ట్లు ఎట్లా ఉండబోతున్నాయో, ఎలా పోలీస్ ఆఫీసర్ మిథునాని బయటకు తీసుకుని వస్తుందో, ఎలా కాపాడుతుందో, ఇవన్నీ చూడాలంటే కంపల్సరీ ఈ సీరియల్ని చూడాల్సిందే. మరి ఈ రోజైతే నిజంగానే దేవాకి ఆల్మోస్ట్ దొరికిపోయినట్టే అన్నట్టుగా చూపిస్తారు, కానీ దొరకలేదు. కానీ మిథున మాత్రం కంపల్సరీ ఈ సీరియల్లో మాత్రం యాక్ట్ చేస్తూనే ఉంది. చాలామంది ఇప్పటికే మిథున ఈ సీరియల్ నుంచి వెళ్ళిపోయిందని చాలా టాక్స్ అయితే వినబడుతున్నాయి. అదేమీ లేదండి, మిథునాన్ని కిడ్నాప్ చేస్తున్నారు ఒక దగ్గర. ఈ రోజైతే ఆమెని చూపిస్తారు కూడా. ఇక కథలోకి వెళ్ళిపోతే అందరూ ఎడమొహంగా పెడమొహంగా ఉన్నారు. ఒకే ఇంట్లో ఉన్నా కానీ అందరూ అయితే మాట్లాడుకోకుండా చాలా కోపంతో ఉన్నారు. కానీ ఇక భోజనం టైం వచ్చేసరికి అందరూ కలిసి జడ్జి గారిని అలాగే వాళ్ళ భార్యని బ్రతిమలాడి, అమ్మ మీకెంత బాధగుందో మాకు అంతే బాధగా ఉంది, మీరు ఇలాగా పస్తులు ఉంటే అంటే అన్నం తినకుండా ఉంటే ఎలాగా అని చెప్పి బ్రతిమలాడితే అందరూ కలిసి హ్యాపీగా భోజనం అయితే చేస్తారు. సో ఇక చిన్న చిన్నగా వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధలు కూడా తగ్గి ఒకే కుటుంబంగా మారేదానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో మిథున ఉన్నప్పుడు ఇలా జరుగుంటే బాగుండని బామ్మ అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ మిథున లేకుండానే ఇది జరుగుతుంది అని చెప్పేసి ఒక పక్క సంతోషపడుతూ ఉంది. సో ఇక ఏది ఏమైనా కానీ ఇక మిథునాని వెతికే బాటలో అయితే నిజంగా దేవా పిచ్చోడైపోతున్నాడనే చెప్పాలి. సో కొంతమంది రౌడీని చూసి అంటే ఫస్ట్లో ఆ మిథునాన్ని ఎవరైతే ఏడిపించినారో ఆ రౌడీలు కనిపించేసరికి ఇక కోపం పీక్స్లోకి వెళ్ళిపోయి, ఏంట్రా మీరే నా మిథునాని కిడ్నాప్ చేశారు కదా అని చెప్పి వాళ్ళని పిచ్చ కొట్టుడైతే కొడతాడు. కానీ వాళ్ళైతే లేదు దేవా, మేమెందుకు మిథునాని కిడ్నాప్ చేస్తాం, మేం చేయలేదు, ఆ పోలీస్ ఆఫీసర్ మమ్మల్ని కొట్టాడు కదా ఆ సిఐ, అప్పటి నుంచి మేమేం చేయట్లేదు అని చెప్పి చెప్తారన్నమాట. సిఐ ఎందుకు కొట్టాడు అని అంటే ఏమో తెలీదు, మమ్మల్ని బాగా కొట్టాడు, నా నా అంటే మిథునాని జోలికి కానీ మీరు వస్తే మీ తాట తీస్తానని చెప్పి కొట్టాడు అని చెప్పి చెప్తారనమాట. ఇక సిఐఏ తన మిథునాని కిడ్నాప్ చేసుంటాడని దేవా అయితే చాలా కోపంగా సిఐ దగ్గరికి వెళ్తాడు. ఇక సిఐ అయితే ఏం చేస్తుంటాడు తెలుసా, ఒక అబ్బాయికి మిథునలాగా గెటప్ వేసి శారీ కట్టి అతనికి ప్రపోజ్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా మనమేమనుకుంటాము, మిథున వీడే కిడ్నాప్ చేశాడేమో, మిథునకే I love you చెప్తున్నాడేమో అని మనం అనుకుంటాం. కానీ అక్కడ ఒక అబ్బాయి అయితే కూర్చుని ఉంటాడనమాట. సో ఇక అలా చేస్తూ ఉంటే ఇంకా అక్కడికి చేరుకున్న దేవా అయితే ఏట్రా నా మిథున నువ్వెందుకు కిడ్నాప్ చేశాను బాగా కొడుతుంటే నేనెందుకు కిడ్నాప్ చేశాను అని చెప్పి చెప్తాడనమాట. మరి నువ్వు చేయకపోతే ఇంకెవరు చేశారు అని ఆ ఆందోళన పడుతూ ఉంటే ఒకతను ఇంకా రివీల్ అయితే చేయలేదు ఆ రౌడీ, కానీ ఆ అతను ఎవరు అనేది కొత్త క్యారెక్టర్ అయితే ఎంటర్ అవబోతుందని అర్థమైపోయింది. సో మిథున మాత్రం బ్రతికే ఉంది, ఎవరో మొత్తానికి కిడ్నాప్ చేసి ఆ అమ్మాయిని అయితే చూపిస్తారు ఈరోజు. ఇక పోలీస్ యష్మి ఏం చేస్తుంది, ఎలా పట్టుకుంటుంది చూడాల్సి ఉంది ఇక సీరియల్లో. ఈ వీడియో అంతా కూడా నిజంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోలో అంటే ఈ యొక్క సీరియల్లో జరిగే ట్విస్ట్లన్నీ నాకు తెలిసిన వెంటనే మీకు ముందుగా చెప్పేదానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you so much for watching.